హాయ్ దోస్తులు, అందరూ మంచిగా ఉన్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. మనందరం మంచిగా ఉండాలని కోరుకుంటాను. ఇక నిన్న నాట అయింది. నిన్న నాట అయితే ఉయ్యాల కోడి పిల్లను కోసుకొచ్చిండు. మన ఇంటి కోడి, నాటుకోడి కోసుకొచ్చిండు. ఇప్పుడు అండుడు కూడా చూపిస్తాను మీకు.
హాయ్ దోస్తులు, అందరు మంచిగా ఉన్నారా? మీరు మంచిగా ఉండాలని కోరుకుంటాను. నేను ఇవాళ పొద్దున్నే పోయి మైసమ్మ కాడ పట్టమైన కోడిని కోసుకొని వచ్చిన. ఇక పుంజును పుంజు వెళ్ళండి ఒకటి చిన్న పుంజు వీళ్ళని కోసుకొని. హాయ్ దోస్తులు, ఇక పొలం కాడ కోడిని కోసుకొచ్చిన పుంజు వీళ్ళు ఉండే ఒకటి. పొద్దున్నే పోయి కోసుకొని వచ్చి కాపుతున్నాయి.
నిన్న నాటైన వాళ్ళే కోసుకొచ్చాను. ఇక కడు కూడా అయింది, ఆడ పెట్టినా. ఇక ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కట్ చేస్తే ఇక ఈడ పెట్టి ఈ పొయ్యి మీదనే వండుదాం నాని. కట్టెల పొయ్యి మీద మన నాటుకోడి కదా, కొంచెం టైం పడుతుంది, మంచిగా ఉంటుంది మన పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద వండుకుంటే. మీ సై మీ దిక్కు వర్షాలు పడుతున్నాయా దోస్తులు? ఇక్కడనైతే వర్షం లేదు, ఏం లేదు. నాట్లు వేసిన వాళ్ళు కూడా మస్తు బాధపడతారు. ఇప్పుడు నిన్న మాదే ఎకరం మనది ఎకరం వేసినాం, అది అది ఎట్లుంటుందో ఏమో. ఇక ఎంత కష్టం ఉన్నా ఇక తిండి అయితే తప్పదు. కానీ ఇక కొంచెం బాధ అనిపిస్తుంది. ఎక్కడ పొలం ఆడ రెండు మూడు బత్తాలు వస్తే అటు పోయింది, ఈడ రెండు బత్తాలు వస్తే ఇటు పోయింది, ఎక్కడ దక్కనే పోతుంది. వానలు మరి ఇట్లా ఎందుకు చేస్తున్నాయో మరి. మీ దిక్కు వానలు ఉన్నాయా? వర్షాలు ఉన్నాయా మీ దిక్కు? ఇట్లనే ఎండలా? ఎంత బాధ అవుతుంది. వర్షం ఉంటే అన్ని పనులు అవుతాయి, పత్తులకైనా పొలాలకైనా దేనికైనా మంచిగా బతుకుతాం. వర్షం లేకపోతే ఏ పని అయినా అయితేనే లేదా, నీళ్ళుంటే ఏ పని అయినా అవుతుంది. ఇక కొట్టుడు అయితే అయింది నాని. కొంచెం చాయ్ చాయ్ తాగినాక ఇక కూర పొయ్యి మీద ఎత్తా, చాయ్ తాగుతా. ఇక కట్టెల పొయ్యి మీద కదా నాని, కట్టెల పొయ్యి మీద దీనికి బూడిద పెట్టుకుంటే మనం తోమంగా కొంచెం మంచిగా జల్ది ఊడిపోతుంది. ఇక అట్లనే అట్టి గంజు పెడితే ఊదు, మనిషి బాగా పడుతుంది కట్టెలాయ. గంజు వేడైంది ఇక నూనె పోతాను.
నూనె వేడైనాక ఉల్లిగడ్డ వేస్తాను. వేడైనా ఇక పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ. ఇక కొత్తిమీర మనకు ఇక్కడ దొరకదు కదా, దాని బదులు ఈ పుదీనా వేస్తా. పుదీనా వేస్తా. మంట ఇవ్వాలా, మండితే మండనే మండుతుంది కట్టెల పొయ్యి మీద, లేకుంటే ఇక మూత పెడతాను. సరే మూత తీసి చూద్దాం. వేగలే కలుపు కలుపుదాం ఒకసారి మళ్ళీ అంత. ఇక ఉల్లిగడ్డలు వేగినాయి నాని. ఇక ఇప్పుడు అల్లం వేస్తా, ఎందుకంటే మన కోడి కాబట్టి చాలా అల్లం వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇక అల్లం కొంచెం గోలింది. ఇక అల్లం గోలినాక మళ్ళీ పసుపు వేసుకోవాలి. అంతకుంటే ఊకే కలిపిన ఇప్పుడు పసుపు వేస్తా. ఇగో పసుపు కూడా వేగింది నాది, పసుపు గోలింది. ఇప్పుడు చికెన్ వేస్తా. పోగా ఇగో పసుపు వేగింది నాని. ఇగో ఇప్పుడు ఈ చికెన్ వేస్తా. కూర ఇగో కూర వేసిన, ఇగో వేసి కలుపుతాను. ఒక రెండు నిమిషాలు కలిపినాక ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని తీస్తాను. మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచుతాను. కారపొడి వేస్తాను.
నాటుకోడి కాదా, కొంచెం కారం ఎక్కువ ఉండాలి. పొగ. ఇగో కొంచెం ఉప్పు వేసుకుంటే ఇది ఈ ముక్కకు మంచిగా పడుతుంది. ఎంత సిరి మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం ఉడికింది నాని. ఇది ఇప్పుడు నీళ్ళు పోసుకుంటాం కొంచెం, ఎందుకంటే నాటుకోడి కదా, కొంచెం నీళ్ళు వేసుకోవాలి ఉడుకుతుంది. నాటుకోడి కదా, కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఇక ఇక మూత పెడతాను. ఉడికినాక కొంచెం మసాలా వేసుకొని దించుకున్నాను. ఉడకని నాని. ఇక ఒకసారి కలుపుదాం నాన్న. ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడదాం, ఇంకా ఉడకలే. ఒకసారి కలిపి మూత పెట్టి ఈ కట్టెల పొయ్యి ఇక.
ఇక అయిందిరా చిన్న అయింది. ఇక ధనియాల పొడి చల్లుదా. ధనియాల పొడి చల్లి ఇక చికెన్ మసాలా వేసి ఇక పొడి వేసిన. ఇక ఇంకొక రెండు నిమిషాలు ఉంచి ఇక దించుతా. కట్టెలు తీసిన ఇక నిప్పుల మీద ఉంచిన, ఇప్పటిదాకా రెండు నిమిషాలు నిప్పుల మీద ఉంచిన. ఇక దించుకొని పోయి ఇక దించి ఇక పట్టకపోతే ఇక పాలు పొయ్యి మీద పెడతా. పెరుగు పాలు ఈ నిప్పుల మీద మనం పని బట్టలు పిండేదాకా నిప్పుల మీద ఉంటాయి. ఇక కూర ఇంట్లో పెట్టి కూర దించి ఇంట్లో పెట్టి ఇక మళ్ళీ బట్టలు పిండేస్తాను. ఇక బట్టలు పిండేసినాక ఇక అన్నం తింటా. బట్టలు పిండుడు అయిపోయింది దోస్తులు. ఇక ఆకలి అవుతుంది, ఇక అన్నం తింటాను.
ఆయనకి వేసింది.
ఇక ఇద్దరికి ఇద్దరికి అన్నం పెట్టుకున్నాము, ఇక తింటాను. తింటే ఇక ఆయన చేను కాడికి పోతాడు. ఇక నాకు సాతనైతే లేదు, నేను ఇంటికన్నే ఉంటాయి. ఇక ఇయ్యాలటి వీడియో ఇంతే దోస్తులు. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. ఇక ఇంతటితో బాయ్. మన వీడియో ఫస్ట్ నుండి అయిపోయేదాకా చూడండి, మంచిగా ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టుర్రి. బాయ్.